చాలామంది తక్కువ వయసులోనే, అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపే బీపీ సమస్యకు గురవుతున్నారు. చాలామందికి బీపీ సమస్య ఉన్నట్టు కూడా తెలియదు. అందుకే బీపీని సైలెంట్ కిల్లర్ అనేసి అంటారు. మనకి చాలామందికి లక్షణాలు కూడా ఏమీ ఉండవు. సరే, కొంతమంది లక్షణాలు ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్తే బీపీ ఉంది ట్యాబ్లెట్ వేసుకో అంటారు. ఒక ట్యాబ్లెట్తో మొదలవుతుంది. యంగ్ స్టేజ్లో ఉంటాడు, సిమ్టమ్స్ ఏమీ లేవు, పర్లేదులే ఒకే మాత్రతో వెళ్ళిపోతాం అని ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. ఎటువంటి ఆహార మార్పులు చేయరు, జీవనశైలిలో మార్పులు చేయరు. దీనివల్ల ఏమవుతుంది, కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి. చాలామంది బీపీ పేషెంట్లు ఈరోజు కిడ్నీ ఫెయిల్ అయిపోయి డయాలసిస్ చుట్టూ తిరిగి కిడ్నీలు మార్చుకోలేక ఇబ్బంది పడుతూ అనేక రకాలుగా ప్రాణాలు కోల్పోయి కుటుంబం ఆర్థిక పరిస్థితులు అల్లకల్లోలంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ చాలా తక్కువ శ్రమతో మన జీవనశైలిలో మార్పులు చేసుకుని ఆహార విధానాల్లో మార్పులు చేసుకోవడం ద్వారా గోమాత ఆరోగ్య ఆశ్రమం తరపున మేము ఇచ్చేటటువంటి వనమూలికల్ని ప్రాపర్గా ఒక నలభై రెండు రోజులు వాడుకొని బీపీ నుంచి బయటికి రండి. ఎప్పటికప్పుడు మేము చెప్పినటువంటి టెస్టులు చేసుకోండి. కిడ్నీలు పోకుండా, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, పారాలసిస్ రాకుండా ముందుగానే మీరు రక్షించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఇప్పుడు బాగున్నాం కదా ఒక మాత్రతో అయిపోతుందని నిర్లక్ష్యం చేయొద్దు.